శ్రీ భ్రమర బీవీఎస్ఆర్ హోమ్స్ మన Darsi లో మెట్రో నగర స్థాయి సదుపాయాలతో పదహారున్నర ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న భారీ ప్రాజెక్ట్. ప్రాజెక్టు ప్రత్యేకతలు: grand entrance arch, solar fencing compound wall, twenty four hour C C camera security, underground drainage మరియు ఎలక్ట్రికల్ లైన్స్, విశాలమైన ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్స్, ప్రతి ఫ్లాట్ కి pipe line, hundred percent clear title మరియు వాస్తు వంటి అనేక సౌకర్యాలతో కూడిన ప్రాజెక్ట్ శ్రీ భ్రమర బీవీఎస్ఆర్ హోమ్స్. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు.
సాధారణ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో తెలుగుదేశం పార్టీ కూటమి విఫలమైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. జిల్లా కేంద్రమైన ఒంగోలులోని పార్టీ కార్యాలయంలో ఈరోజు ఆయన మీడియాతో ముచ్చటించారు. సూపర్ సిక్స్ పథకాల అమల్లో సీఎం చంద్రబాబు ఘోరంగా వైఫల్యం చెందారని ఈ సందర్భంగా బూచేపల్లి మండిపడ్డారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ఆఫీస్లో ఘన నివాళులు ఇవ్వడం జరుగుతుంది. మా పార్టీ కానీ మేము కానీ అహింస ద్వారా జాతిపిత గారు ఈ దేశానికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు, స్వాతంత్రం తీసుకొచ్చారు. అటువంటి ఆయన ఆదర్శంగా తీసుకొని మా పార్టీ మేము ఎప్పుడు ఆయన ఆదర్శంగా తీసుకొని ఆ ఆదర్శాల ప్రకారం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు ఏ మీటింగ్ పోయినా ఎక్కడ పోయినా ఈ రాష్ట్రం ఎన్నో విధాలుగా ఆర్థిక ఇబ్బందులు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అప్పులు చేశారని చెప్పి సుమారుగా పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారని చెప్పి అబద్ధాల మాటలు చెప్పేసి ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి నన్ను నమ్మండి, నేను మారాను, గతంలో చంద్రబాబు నాయుడు గారు వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేరు అని చెప్పేసి ఎన్నో విధాలుగా ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిపోయిన పాటనే ఫస్ట్ అసెంబ్లీలోనే ఈ సూపర్ సిక్స్ చూస్తుంటే భయం వేస్తున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నీ మోసపూర చరిత్ర అందరు తెలిసింది, కానీ జనాలు మళ్ళా మిమ్మల్ని నమ్మి మరొక్కసారి ఓట్లేస్తే ఫస్ట్ అసెంబ్లీలోనే జనాల్ని మోసం చేస్తున్నాడు. ఎలక్షన్లో జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలు అంతకుముందు కన్నా ఎక్కువ హామీలు నెరవేరుస్తారని చెప్పి నీకోసం ఓట్లేస్తే బో బోటకు మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత సూపర్ సిక్స్ ఇవ్వడానికి నాకే డబ్బులు లేవంటాడు. ఇన్నిసార్లు నాలుగు సార్లు సీఎం కొన్నాడువి, ఫస్ట్ టైం సీఎం కాదు కదా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తికి ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు తెలియకుండా ఉండదు కదా. కావాలని తెలిసి అప్పులు ఉన్నాయని తెలిసి కూడా మొన్న బడ్జెట్లో సుమారుగా ఏడు వేలు ఏడు లక్షల కోట్లు అని చెప్పి అప్పులు అని చెప్పాడు. ఎలక్షన్ల ముందే పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పాడు. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో రెండుసార్లు కరోనా వచ్చినప్పుడు కూడా ఏ మాట మేము ఇచ్చామో, ఎలక్షన్లప్పుడు మేనిఫెస్టోలో ఏమి ఇచ్చామో తూచా తప్పకుండా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు చూస్తావంటే ఇచ్చిన హామీలు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి అక్కా చెల్లెలందరికీ పదిహేను వందల పదిహేను వందల రూపాయలు వేస్తామని చెప్పేసి మోసం చేసావు. ఎంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళందరికీ తల్లికి వందనం అని చెప్పేసి పదిహేను వేల రూపాయలు అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉన్నాయని చెప్పి ఎంత పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి తల్లి తల్లిని మోసం చేసిన ఘనుడు నువ్వు. ఈ రాష్ట్రంలో వ్యవసాయం మీద ఆధారపడే వ్యవసాయదారు ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయదారుల్ని మోసం చేసిన మొట్టమొదటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, మోసపూరిత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లప్పుడు రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసావు. మళ్ళా ఎలక్షన్ అయితే సీనియర్ మళ్ళీ ఓట్లే ఓట్లేసి గెలిపించారు. మళ్ళా ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయిపోయింది, తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది నెలలు అయిపోయిన తర్వాత ఇరవై వేల రూపాయలు ఇస్తామంటే ఇచ్చిన దాఖలా లేదు, పంటకు మద్దతు ధర లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి సుమారుగా ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చారు. ఒకటి రెండు కాదు, ఇరవై లక్షల హామీలు, ఇరవై లక్షల మందికి అంటే ఒక కాన్స్టిట్యున్సీకి సుమారుగా పదకొండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి నువ్వు. లేకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు కల్పిస్తా అన్నాడు. ఒకరికైనా నిరుద్యోగ భృతి కల్పించారా? కల్పించలా. అదేవిధంగా మహిళలందరికీ బస్సు సౌకర్యం ఫ్రీ అని చెప్పాడు, బస్సు లేదు. ఈ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చడం కోసం నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నేను చేయలేని చెప్పి చెప్పాడు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ప్రజల ముందుకు వచ్చి నేను ఎలక్షన్ల ముందు మోసపూరిత హామీలు ఇచ్చాను, ఓట్లు వేయించుకున్నాను, నన్ను క్షమించండి అని దయచేసి మీరు ప్రజల ముందుకు వచ్చేసి నేను చేయలేనని చెప్పండి. చేసేమంటే ఇవ్వండి, హామీలు ఇవ్వాలి, నెరవేర్చాలి. నెరవేర్చలేని సీఎం, మాట మీద నిలబడలేని సీఎం నువ్వు సీఎం కుర్చీలో కూర్చోవాల్సిన అవసరం ఏముంది? దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ మోసం చేసి ఓట్లు వేయించుకున్నావు కాబట్టి హామీలు నెరవేర్చాలి, లేకపోతే సీఎం కుర్చీలో దిగాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలు చాలామంది దావోస్కు పోయి ఎంతోమంది ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తే ఫస్ట్ టైము ఒక సీఎం హోదాలో ఉండి నాలుగు సంవ నాలుగు సార్లు సీఎం కుర్చీలో కూర్చున్న వ్యక్తి దావోసు పోయి ఒక్క ఇన్వెస్ట్మెంట్ కూడా తీసుకురాకుండా ఉత్త చేతులతో వచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా తెలియజేస్తున్నా. పక్క రాష్ట్రాలు చూస్తుంటే లక్షల లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి నువ్వు ఇన్వెస్ట్మెంట్స్ కూడా తీసుకురాలా. నువ్వు మీ కొడుకు లోకేష్ గారు అందరూ కలిసిపోయారు, ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురాలేదు. మాట్లాడితే నేను విజన్ ఉందని చెప్తావు, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటావు, ఏమీ అభివృద్ధి అభివృద్ధి చేయట్లేదు. మాట్లాడితే సంపద సృష్టించాలంటావు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు జగన్మోహన్ గారు ఉన్నప్పుడు అటు స అటు సంపద సృష్టించడం కోసం ఒక మూడు పోర్ట్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, అన్ని గ్రామాల్లో సచివాలయాలు, మంచి రోడ్లు, సిమెంట్ రోడ్లు అన్ని విధాలుగా డెవలప్ చేశాడు. అటు సంపద సృష్టించాడు, అటు వెల్ఫేర్ సృష్టించాడు, ఇచ్చాడు. కానీ ఈ గవర్నమెంట్లో అటు సంపద లేదు, అటు వెల్ఫేర్ లేదు. ఒక ఫెయిల్యూర్, అట్టర్ ఫెయిల్యూర్గా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేతిలో నిలిచిపోతున్నాడు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఇప్పుడైనా మేల్కొని దయచేసి కూటమి ప్రజలందరూ, కూటమిలో నాయకులందరూ దయచేసి పథకాలు నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీ దత్తపుత్రుడు గారు పవన్ కళ్యాణ్ గారు, అయ్యా నువ్వు ఎలక్షన్ల ముందు ప్రజలను ఆదుకుంటామని చెప్పావు, నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలా. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఆ రోజు కాపు నేస్తం పెట్టి
Like, share, subscribe, and get notification.